నటశేఖర కృష్ణ గారి తొలి సినిమా తేనెమనసులు. ఇది బాబూ మూవీస్ వారు 1965లో అందరూ కొత్తవారితో దర్శకులు ఆదుర్తి సుబ్బారావు గారి దర్శకత్వంలో నిర్మించబడినటువంటి చిత్రం. మొదటి షెడ్యూల్ షూటింగ్ పూర్తయిన తర్వాత అప్పుడే కొత్తగా వచ్చిన కలర్లో తీస్తే మరింత బాగుంటుందని నమ్మి బ్లాక్ అండ్ వైట్లో తీసిందంతా పక్కన పెట్టేశారు. మళ్ళీ మొదటి నుంచి కలర్లో షూటింగ్ చేయటం ప్రారంభించి చివరకు కలర్ చిత్రంగానే పూర్తి చేశారు. సినిమా విడుదలయ్యాక మంచి విజయం సాధించింది. సినిమాలో నటించిన కొత్త హీరో హీరోయిన్లందరూ చలనచిత్రాల్లో రాణించారు. దివినుండి భువికి దిగివచ్చే దిగివచ్చే పారిజాతమే నీవై నీవై అని దాశరథి గారు రాసినటువంటి పాట ఘంటసాల గారు, సుశీల గారు పాడగా చాలా పేరు పొందింది.